Hi, this is Jeevi from idle brain dot com. కాతో పెద్ద హిట్ కొట్టిన కిరణ్ అబ్బవరం తన నెక్స్ట్ సినిమా దిల్ రూబాతో ఫోర్టీన్త్ మార్చ్ వస్తున్నారు. Hi So first కా గురించి మాట్లాడుకుందాం.
Sir. Hi sir.
ఆ, మీరు ప్రెడిక్ట్ చేశారు అండ్ ప్రామిస్ చేశారు అండ్ దానికి తగ్గట్టే రిజల్ట్ వచ్చింది, కంటెంట్ కూడా అంత బాగా వచ్చింది. ఆ, ఇది చాలా డిఫరెంట్ కంటెంట్, కానీ దీన్ని నమ్మి చేయటం అనేది కూడా చాలా, when you are in a low low me phase కొంచెం తక్కువలో ఉన్నప్పుడు, లోలో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేసిన కంటెంట్ బేస్డ్ ఫిల్మ్. సో మీకు మీరు ఏది నమ్మారు దీంట్లో?
అంటే సార్, నాకు బిగినింగ్ ఆఫ్ the career నుంచి మీరు నా ఫస్ట్ ఫిలిం రాజావారు రాణి గారు చూస్తే, నాకు చాయిస్ ఉన్నప్పుడు, అంటే లైక్ కంప్లీట్లీ నాకు చాయిస్ ఉన్నప్పుడు, I always believe that audience ఏదో కొత్తదనం ఉంటేనే they show some interest to spend their time, ఓ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అని. సరే ఓకే, మధ్యలో ఏదో అవుతున్నాయి, ఒకటి రెండు అవుతున్నాడు. కానీ నేను ఫస్ట్ టైం విన్నప్పుడు నేను సర్ప్రైజ్ అయ్యాను సార్. క్లైమాక్స్ నేను గెస్ కొట్టలేకపోయాను. నేను వింటున్నప్పుడు అప్పటికి ఎన్నో కథలు వింటుంటాం కదా, ఇది అయింటదిలే, ఇది అయింటదిలే, ఇది అయింటదిలే అంటే నన్ను సర్ప్రైజ్ చేశారు, అసలు ఇది కాదు క్లైమాక్స్ అన్నది.
రైట్.
మీన్ వేల్ అదే భయం కూడా ఉండింది సార్. అంటే సి- ఆ థ్రెడ్ అది అప్పటి వరకు ఆడియన్ అలా హుక్ చేస్తూ హుక్ చేస్తూ వస్తున్నాం. ఒకవేళ అది కానీ మిస్ఫైర్ అయిందంటే ఏమీ లేదు సినిమా. బట్ దా
మిస్ఫైర్ అవ్వకపోయినా బాగా తీసినా కూడా అర్థం కాకపోతే జనాలకి డైజెస్ట్ చేసుకోలేకపోతే అది.
జనాలకి అది ఉంటుంది సార్. అవును ఉంటుంది, అది భయం ఉన్నది. బట్ నమ్మాను సార్, ఎందుకు లేదు హండ్రెడ్ పర్సెంట్ ఆ క్లైమాక్స్ నేను ఎలా అయితే సర్ప్రైజ్ ఫీల్ అయ్యానో అది సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. అండ్ మేము ఎక్కడైతే మొత్తం ట్రీట్మెంట్ అంత విజువల్గా కానీ లేకపోతే సౌండ్ వైజ్ కానీ కొత్తగా ప్లాన్ చేశాం కదా, ఇదంతా బాగా మంచిగా మనకు కొత్తగా ఉంటుంది, బాగుంటుంది అని నమ్మాను.
రైట్
I'm so glad sir, అందరూ నేను అనుకున్న దానికంటే ఎక్కువగా అప్రిషియేట్ చేశారు, ఎంజాయ్ చేశారు. ఎక్కడికైనా వెళ్ళినా ఇంకా అలాంటి క్లైమాక్స్ మేము చూడలేదు, బెస్ట్ క్లైమాక్స్ అంటున్నారు. Very happy sir.
Right. ఇంకోటి ఫస్ట్ హాఫ్లో రెండు, అంటే ఇప్పుడు మా మాట్లాడుకోవచ్చు, డిస్క్లైమర్ ఆల్రెడీ ఓటీటీలో చూసి చేస్తుంటారు.
Yeah అయిపోయింది కాబట్టి.
రెండు క్యారెక్టర్లు మీరే చేశారు, కానీ రెండో క్యారెక్టర్ మీరు కాదని జనాలకి చెప్పడానికి అనేసి ఒకటి ఎక్కువ బాడీ లాంగ్వేజ్ అంటే హ్యాండ్ గెస్చర్స్ ఎక్కువ, అంటే మాట కంటే ఈ డమ్ షరాడ్స్ లాగా అన్నట్టు people can look at your hands and guess what you're talking.
అవును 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 అవును
So అది whose idea is is it?
Completely director's idea sir. వాళ్ళు ముందే కంప్లీట్లీ అది డిజైన్ చేసి దానికి ఒక చిన్న ఆ సిగ్నేచర్, ఒకసారి నాగేశ్వరరావు లాగా మాట్లాడతారు ఆ టైం పీరియడ్ కాబట్టి, ఒకసారి ఎన్టీఆర్ గారిలా మాట్లాడతారు, గెస్ కొట్టద్దు అని.
అవును,
ఆ, మాకున్న ఓన్లీ టాస్క్ ఏమనిపించిందంటే డబ్బింగ్ దగ్గర వచ్చింది సార్. ఇనిషియల్గా నేను నా డబ్బింగ్ చెప్పేశాను, ఎక్కడో నా వాయిస్ ఉంటే మళ్ళీ గుర్తుపట్టేస్తారేమో, ఇంకోటి కొత్త వాయిస్ తెస్తే మళ్ళీ సెకండ్ హాఫ్ ప్రాబ్లం అవుతుందేమో, అప్పటిదాకా ఆ వాయిస్తో ఎలా అన్నది దాని మీద ఎక్కువ డిస్కషన్ ఆల్మోస్ట్ టూ మంత్స్ నడిచింది.
అదే గుర్తుపడతారు. యా
Then finally we decided ఏదైతే అయింది త్రూ అవుట్ హేమచంద్ర గారు వాయిస్తో వెళ్ళిపోదాము అని ఇంకా ఆ కాల్ తీసుకున్నాం. Complete director's idea sir.
right. Yeah, నాకు జనరల్గా ఒక ఫిల్మ్ ఏదైనా చూస్తే నాకు లిటిల్ రిఫరెన్సెస్ నా నా సైడ్ నుంచి రిఫరెన్సెస్ పెట్టుకుంటా, డైరెక్టర్కి సంబంధం లేకపోవచ్చు. నేను చూసినప్పుడు అరే ఈ టైప్లో ఉందే, ఈ టైప్లో ఉందే అనేసి. ఫస్ట్ హాఫ్ అదంతా చూస్తున్నప్పుడు నాకు ఓల్డ్ బాయ్ ఫిల్మ్ గుర్తుకొచ్చింది కొంచెం.
Okay
old boy cinema already హాలీవుడ్లో వచ్చింది. It's Korean film.
Okay sir.
అంటే ఒక ఒకడిని పట్టుకొని వచ్చి ఒక రూమ్లో ఉంచేస్తారు. ఉంచేసేసి వాడు వాడిని ఎందుకు పట్టుకున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు. It's like house arrest in some distant location.
Okay okay
ఒక రూమ్లో అతన్ని పెట్టేస్తారు, అతనికి తెలియదు ఎందుకు అతన్ని పెట్టారు ఏంటి. రోజు ఫుడ్ పెడుతుంటారు, ఏం లేదు, it's a punishment for him.
అదే
ఇది ఇది చూస్తే నాకు అదే అనిపించింది, there is no motive కదా అనిపి అనిపించింది. That is like reference అంతే, nothing like that.
అదే అదే అర్థమైంది.
నెక్స్ట్ ఆ క్లైమాక్స్ చూడంగా నాకు తుంబాడ్ గుర్తుకొచ్చింది కొంచెం.
అవును, తుంబాడు.
అది మొదటి నుంచే చూపిస్తారు కడుపులోనే జరిగే కదా అని.
అవును, surprise.
This is like a surprise, just references, not to undermine anything.
అదే
ఇలా అనిపించింది. అంటే చాలా ఇటువంటి స్టోరీ చేయటం అనేది ఇట్స్ చాలా కష్టమైంది ఇటువంటి పరిస్థితుల్లో. At the same time movie ఎందుకు వర్క్ అయిందంటే ఇవి ఉన్నా కూడా visual it is striking, world building ఒకటి ఉంది.
అవును,
ఒక ఊరు, ఊర్లో త్రీకి చీకటి పడుతుంది. నేను తర్వాత నెట్లో సెర్చ్ చేశాను, there are places where it happens like that.
yes sir.
Then the mystery aspect of it, then investigative style, అంటే కొంచెం కొంచెం who is the villain అనేది interval, I mean second half సగంలో తెలుస్తుంది who is the villain అనేసి.
అవును, అదే ఒకటి. అవును అవును
But at the at the same time ఈ క్యారెక్టర్స్ ఏంటి, శరణ్య ప్రదీప్ క్యారెక్టర్ ఏంటి, then her father's character and your flashback with that postman character, ఇవన్నీ చాలా చాలా మిస్టికల్లీ మేడ్ అన్నట్టు.
అవును అవును
అంటే మామూలు బీసీ సెంటర్లో ఉండే వాళ్ళకి అర్థమవుతూనే ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయటం అది అనేది ఇట్స్ అంటే బ్యాలెన్స్ స్ట్రైక్ చేసింది.
అవును,
మల్టీప్లెక్స్ ఫిల్మ్కిను బీసీ సెంటర్ క్రౌడ్స్కి రెంట్కి బ్యాలెన్స్ చేసిన.
బీసీ sir. వెరీ గ్లాడ్ సార్, మీకు ఇంకా గుర్తుండి డిస్కస్ చేస్తున్నాం. Very glad, very happy
yeah, మీకు అందులో బాగా ఛాలెంజింగ్ అనిపించిన ఆస్పెక్ట్ ఏంటి ఆ ఫిల్మ్లో?
sir. Firstly two things నాకు ముందు నుంచి డౌట్ ఉంది సార్. డౌట్ ఏంటంటే సినిమా ఎప్పుడు హీరో పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వెళ్ళిపోతున్నాం. ఎమోషనల్ హై స్కోప్ ఉన్నప్పటికీ మనం ఏంటంటే ఓన్లీ హీరోకి ఏదైతే నరేషన్ ఇస్తున్నాడో వాడికి తెలిసింది మాత్రమే చెప్తున్నాడు. పక్కన క్యారెక్టర్ని విలన్ అని చెప్పేస్తున్నాం, వాడేదో చేస్తున్నాడని చెప్తున్నాం, కానీ వాడి పర్పస్ ఏంటి, వాడి వాడి వెనకాల బ్యాక్డ్రాప్ ఏం జరుగుతుందో చెప్పట్లే. అలా ఇంతవరకు చేయలేదు మెనీ ఫిలిమ్స్.
అవును అవును
అప్పుడు ఏమైపోద్దంటే సడన్గా వీడు విలన్ అనేసరికి ఎలా కనెక్ట్ అవుతారు, వాడి ఎమోషనల్ ఆర్క్ కానీ వాడి మైండ్ సెట్ కానీ మనం చెప్పట్లేదు కదా, ఓన్లీ మనం హీరో నుంచి వెళ్ళిపోతున్నాము, ఆ హైస్ ఏమన్నా మిస్ అయిపోతామన్న భయం ఒకటి ఉండింది సార్.
But at the end of the day దానికి స్టిక్ అని నేను డైరెక్టర్ చాలా కొత్తగా చెప్తున్నాడు. ఫర్ the first time మనం only at least ninety nine percent మనం దాన్ని చీట్ చేయకుండా వీడికి తెలిసింది మాత్రమే చెప్తాడు, ఎందుకంటే ఆ ప ఆ పక్క మైండ్ సెట్లో ఏమో తెలియదు కదా అని మనం దానికి స్టిక్ అని ఉన్నాం. అదొక్కటి చిన్నగా భయపడుతూ ఉన్నాను, అది వన్ పర్సెంట్ ఉండింది. సెకండ్ థింగ్, క్లైమాక్స్కి వచ్చేసరికి ఎక్కడైనా ఇప్పుడు వీడు ఆ, చనిపోతాడు చనిపోతాడు అన్నది అది అయిపోయింది. డోర్లో నుంచి ఓపెన్ చేసేసి ఈ షాట్ ఇలా ఓపెన్ చేయగానే ఇప్పుడు యూఎస్ కాపీ ఒకటి ఉంటుంది, ఇండియన్ కాపీ ఒకటి ఉంటుంది సార్, రెండు చేసాం.
అవును,
అంటే మాకు ఎక్కడ భయం ఉండిందంటే సడన్గా ఇలా డోర్ తీసేయగానే ఇటు సైడ్ అమ్మ కడుపులో నుంచి బేబీ వస్తుంది, ఏం అర్థం కాదేమో కాసేపు, అంటే లైక్ ఆల్ క్యాడర్ ఆఫ్ ఆడియన్స్కి అది అర్థం కాదు ఏం జరిగిందిరా ఇంతసేపు అని. ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేలోపు సినిమా అయిపోద్దేమో, వాళ్ళు డైజెస్ట్ చేసుకుంటారా చేసుకోలేరని ఒక భయం ఉంది. ఆ అమ్మాయి ఈడు ఈ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయి ఇంకొకసారి ఇంకొక అమ్మాయితో లోలో ఉన్నప్పుడు మళ్ళీ సేమ్ ప్రాబ్లం వస్తే ఆ అమ్మాయి వచ్చి వీడిని కలపడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది సార్. నేను అందుకే హుక్ నేను ప్లాట్ రివీల్ చేస్తున్నాను సార్.
మీరు ప్లాట్ రివీల్ చేస్తున్నారు.
లైక్ ఈవెన్ మేము ట్రైలర్లో కూడా ట్రైలర్లో ప్లాట్ పెట్టేస్తున్నాం, ఎందుకంటే this is all about Dilruba. Dilruba అనగానే ఏదో లవ్ సినిమా చేస్తున్నాడు సింపుల్గా లవ్ స్టోరీ అనేది కాకుండా there are some elements. మన Ex లవర్ వచ్చి మన ప్రజెంట్ లవ్ని కలిపితే ఎలా ఉంటుంది
ఇంతకీ Ex లవ్ ఎవరు? సర్ప్రైజ్.
సార్, ట్రైలర్లో రివీల్ చేస్తాను sir.
Okay, another heroine noted.
Yeah another very yeah she's not noted అంటే యా కొత్త అమ్మాయి సార్ తను.
Okay,
She did very great తను. అంటే మాకు ప్రెగ్నెంట్ ఉమెన్గా చేయాలి చేయాలి సో ఇంకా
ఇంకొంచెం రివీల్ చేశారు.
I like నేను నేను దిల్రుబా విషయంలో మా వాళ్ళు కూడా మా డైరెక్టర్ కూడా అదే అన్నాడు సార్, వద్దు ఎందుకు అంత రివీల్ చేస్తున్నారు రివీల్ చేస్తాను. నేను అన్నాను ఏ అసలు Dilruba is all about experience. వాళ్ళు థియేటర్కి వచ్చి మంచి musical treatment, proper out and out entertainment, love scenes చాలా కొత్తగా ఉన్నాయి, డైలాగ్స్ రైటర్ చాలా బాగా రాశారు సార్.
ఎవరు dialogues?
Director Karan Rone sir, director is very good at dialogues. అంటే కొన్ని మాటలు మనకు చెప్పినప్పుడు కొంచెం డెప్త్ ఉంటాయి కదా సార్, అవన్నీ చాలా బాగా రాశాడు మంచిగా. అట్లీస్ట్ నా ఫీలింగ్ ఏంటంటే ఇది రొటీన్ కాదు, ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి, మీరు హ్యాపీగా థియేటర్కి వచ్చి చూడొచ్చు. At some point of time అరే నిజంగా మన ప్రజెంట్ లవ్ ప్రాబ్లం ఉన్నప్పుడు మన గురించి బాగా తెలిసిన ఒక అమ్మాయి వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్ అన్న రిలేటబుల్ అవుతూ చూస్తూ ఉంటాం అన్నది నేను అందుకే ట్రైలర్లో కూడా రివీల్ చేస్తాను సార్.
రైట్. విశ్వకరణ్ ఫస్ట్ ఫిల్మ్ ఇది.
అవును సార్.
ఎంతమందిని ఇంట్రడ్యూస్ చేశారు మీరు directors?
Till now ten members sir, already K ramp కూడా అనౌన్స్ చేసాము, బట్ అయినవైతే nine members sir.
Nine members. Okay, you are more comfortable with new.
Yes sir, I'm very comfortable sir. నాకు at the end of the day విన్నప్పుడు కథ బాగా నచ్చినప్పుడు నాకు ఆ భయాలు లేవు, కొత్త పాత అనేది పక్కన పెడితే. But hundred percent there will be some complications ఉంటాయి కొత్త అన్నప్పుడు.
Right,
కొన్ని ఏంటంటే రైట్ టీమ్ సపోర్ట్ ఉన్నప్పుడు they can pull it off.
yeah. ఇంకోటి మీ ఫిల్మ్స్లో కూడా ఫస్ట్ టూ ఫిల్మ్స్ తీసుకున్నా కూడా family and friends play good ఆస్పెక్ట్, వాళ్ళ వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది.
అవును
Family members and friends of the hero character, వాళ్ళ వాళ్ళది కూడా ఉంటుంది సినిమాలో.
అవును,
ఈ ఫిల్మ్లో yours is one man show, మీకు కూడా ఒక గ్యాంగ్ ఉంటుంది, సర్కిల్.
సత్య అన్న ఉంటాడు సార్, నా ఫ్రెండ్ సత్య అన్న. సత్య అన్న ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది, very settled kind of jokes ఉంటాయి కదా, ఆ, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ సత్య అన్న కూడా చాలా రోజుల తర్వాత వస్తున్నట్టున్నాడు.
అవునవును, మత్తు వదల తర్వాత పెద్ద క్యారెక్టర్ పడలేదు.
ఆ, తర్వాత రాలేదన్న. ఆ, సత్య అన్నది చాలా బాగుంటుంది, త్రూ అవుట్ ఉంటాడు ఈ సినిమాలో. Will have a very thing fun.
Family no
Family ఉంది sir, family there will be emotional backdrop ఉంటుంది. నాకు చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. తులసి గారు చేస్తున్నారు, ఆఫ్టర్ ఎస్ఆర్ కళ్యాణ మండపం తర్వాత తను మదర్గా చేస్తున్నారు.
ఓకే
బాగుంటుంది సార్.
రైట్. ఇంకోటి మ్యూజిక్, ఇప్పటివరకు రిలీజ్ చేసిన సాంగ్స్ చాలా బాగున్నాయి.
Thank you sir.
Especially the latest melody Carnatic, అది చాలా బాగుంది.
కన్నాని Thank you sir.
So Saregama contribution ఏంటి మ్యూజిక్లో కూడా? వాళ్ళ ఇన్పుట్స్ ఇవన్నీ ఉన్నాయి.
అది sir, at the end of the day పాట ఒకసారి అంతా పాట అయిపోయిన తర్వాత వాళ్ళకి పంపిస్తాము. వాళ్ళకి నచ్చినా నచ్చలేదా చెప్తారు. లైక్ ఏదైనా నచ్చలేదు ట్యూన్స్ చేంజ్ చేయడం టీమ్ అదే. ఇంకా అట్ the end మన డైరెక్టర్ వెళ్ళి కూర్చున్నాడు, పాటలు చేయించాడు, మాకు పంపినప్పుడు నచ్చింది నచ్చలేదని చెప్పాం. బట్ యునానమస్గా అందరికీ మ్యూజికల్ సైడ్ చాలా హైగా ఉంది.
రైట్
ఆ టీం ఇప్పుడు దిల్రుబా టీం అందరిని కూర్చోబెడితే అందరూ we are like musically we are on it, పాటలు బాగొచ్చాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది అన్నాను.
రైట్. సో సినిమా కలర్ఫుల్గా ఉండబోతుంది ఇది.
Very colour very colourful sir. నేను కొత్తగా ఉంటాను సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు ఇప్పటిదాకా ఈ తొమ్మిది సినిమాల్లో కిరణ్ చూసింది వేరు, ఈ సినిమాలో అలా రెండున్నర గంటలు వాడు కొత్తగా కనిపిస్తాడు.
ఈ సినిమాలో మీరు హెయిర్ స్టైల్ కూడా మార్చినట్టున్నారు
ఆ హెయిర్ స్టైల్ మారింది సార్. హెయిర్ స్టైల్ కొంచెం లుక్ వైజ్ కొంచెం కేర్ తీసుకున్నాము. అండ్ మోర్ ఆఫ్ ఇంటెన్సిఫైడ్ ఉంటాను సార్. ఇప్పటివరకు నేను కొంచెం ఇంత ఇంటెన్స్ రోల్ ఎప్పుడు చేయలేదు. ఈ సినిమాలో ప్రాపర్ అంత ఇంటెన్సిఫైడ్గా ఉంటుంది because of that attitude, ఆ క్యారెక్టర్, వాడు నమ్మే సిద్ధాంతం, వాడి పెయిన్, వాడి లవ్.
because of that attitude.
అందుకే మేము tag his love and his anger అని పెట్టాం.
ఓకే, ఇందులో లేదు.
ఉమ్. ఆ, ఇందులో టీజర్లో వేసాం.
Okay, kind of love and anger అంటే అర్జున్ రెడ్డి గుర్తుకొస్తుంది మనకి.
యా, అది ఉంటుంది, but it's not related to anything.
Yeah yeah I know characterization. So మీరు చెప్పారు ఇందులో thanks and sorry చెప్పారంటే బేసికల్గా if he really means he says says that
తను తను నమ్ముతాడు సార్, తను సిద్ధాంతం. You're asking about character sir సిద్ధాంతం.
క్యారెక్టర్లో అతను సారీ thanks ఎందుకు చెప్పడంటే I misuse చేస్తున్నారని. But he if he really means he can tell కదా, he won't tell.
He won't tell sir, that's the purpose. అంటే సార్ ఇంకా ఇంకా ఎక్కువ రివీల్ చేయకూడదు అది. There will be climax to it where you'll get an answer for it, why why don't say.
Right
చెప్పాల్సిన సిచ్యువేషన్ వస్తే ఎలా ఉంటుంది అన్నది సినిమా సార్.
రైట్. కా దీపావళికి రిలీజ్ అయింది, సిక్స్ సెవెన్ మంత్స్లో another film is ready now.
Six months.
సార్.
ఇంకా నెక్స్ట్ ఫిల్మ్స్ ఏమున్నాయి?
నెక్స్ట్ కే ర్యాంప్ అని ఒకటి అనౌన్స్ చేసాం సార్ ఆల్రెడీ. ఇంకొక త్రీ ఫిలిమ్స్ కమిట్ అయినాను సార్.
కే ర్యాంప్ కూడా ఈ ఇయర్ రిలీజ్ ఉంటుందా?
ఆ ఇయర్ రిలీజ్ ఉంటుంది సార్ కే ర్యాంప్.
సో రెండు సినిమాలు year.
Yeah, year two films ఉంటాయి సార్. లాస్ట్ ఇయర్ ఒకటే చేయగలిగాను, only single.
Yeah, that is worth it.
Yeah,
That's that is worth two films basically కా for the kind of efforts and చాలా ఎఫర్ట్స్ పెట్టారు కదా, షూటింగ్ కూడా ఎక్కువ రోజులు జరిగింది.
అదే సార్, అదే sir, అదే సార్. అవును సార్, ఎక్కువ రోజులు అంతా అయింది బాగా. అంటే కా is different experience sir, మొత్తం అంత టీం అందరూ కూర్చొని. But yeah, same team we are working here, all same D O P, same art director, same efforts. <laughs> But నా ఎంటైర్ కెరియర్లో ఎక్కువ రోల్ చేసిన సినిమా ఇదే ఇదే దిల్రుబా సార్.
ఇదా? ఎందుకు జరిగింది అలాగా?
దిల్రుబా ఇది కొంచెం ఎక్కువ స్పాన్ ఉంది సార్ దీనికి, అండ్ కొంచెం కమర్షియల్ ట్రీట్మెంట్ అవడంతో యాక్షన్ కావచ్చు, లేకపోతే సాంగ్స్ కావచ్చు. అండ్ మ్యాంగ్లూర్లో మేము సింగిల్ షెడ్యూల్ ఫిఫ్టీ డేస్ చేసాం సార్. మొత్తం అంతా ఇక్కడ షూట్ అంతా మ్యాంగ్లూర్లో చేసాము.
కథలో కథ ప్రకారం బెంగళూరులో ఉంటుందా లేదంటే కథ ఇక్కడ?
కథ ప్రకారం మ్యాంగ్లూర్ ఉంటుంది. Hero travels to Mangalore, అక్కడ మ్యాంగ్లూర్లోనే మొత్తం చేసాము.
Okay,
అక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ చేసి చిన్నవి ఇక్కడ ప్యాచ్లు చేయడానికి, ఆ లొకేషన్ మ్యాచ్లు అవ్వడానికి took some time.
right. So budget wise ఈ ఫిలిం కాకంటే తక్కువేనేమో కదా?
It we can say equally sir, సేమే ఉంది, సేమ్ రేంజ్, ఒక వన్ ఆర్ టూ అటు ఇటు ఉండొచ్చు. But in it it is also in between ఆ రేంజ్లోనే ఉంది సార్. ఎక్కువ ఖర్చు అయింది బాగా ప్రొడ్యూసర్ గారికి, నైంటీ డేస్ అంటే పెద్ద విషయం కదా సార్.
రైట్. జనరల్గా సిక్స్టీ సెవెంటీ డేస్ ఉంటాయి మీ ఇంతకుముందు సినిమాలు బిఫోర్ కా.
జనరల్గా నావి నావి sixty to sixty five sir, ఎక్కువ అంటే ఇదే.
ఓకే, అండ్ ఎడిటర్ ఎవరు?
కేఎల్ ప్రవీణ్ గారు సార్, కేఎల్ ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, కేఎల్ ప్రవీణ్ గారు చేశారు.
ప్రవీణ్ ప్రవీణ్ ఓకే. దానికి కాకెవరు?
కాకి వరప్రసాద్ బ్రో అని చేశాడు.
ఓకే,
వరప్రసాద్ మనకి ఇంతకుముందు పొలిమేర అని చేశాడు.
అవునవును.
Varaprasad is from short films, నాకు షార్ట్ ఫిలిమ్స్ నుంచి తెలుసు, తను చేశాడు.
ఓకే, ఇప్పుడు మీకంటూ ఒక టీమ్ ఫామ్ అయింది. That team is helping in the production of the your future films.
Yes sir, అంటే ఇప్పుడు నేను విశ్వాస్ భయ్య, సతీష్ భయ్య, ఇద్దరు they're both D O Ps, and Sudheer art director, so and ఇంకా ప్రొడక్షన్ టీమ్ మా వాళ్ళు ఉన్నారు అందరూ. సో మాకేంటంటే if when we believe something, మేమందరం తెలియకున్న ఫస్ట్ సినిమా నుంచి ట్రావెల్ అవుతున్నాం కూడా సింక్లో ఉన్నాం సార్ టేస్ట్ వైజ్ అంతా. మాకు ఏదైనా బాగా నచ్చి ఇది వర్కౌట్ అవుతుందని మేము కూర్చుంటే like will give all out. వాళ్ళ సపోర్ట్ నాకు ఎక్కువ ఉంటుంది. ఓకే ఇది చేద్దాం అది చేద్దాం ఏంటి అని చెప్పి వాళ్ళు ఏదో ఊరికే టెక్నీషియన్స్లో వర్క్ కాకుండా మోర్ ఆఫ్ ఇది మన ఫిలిం రా, మనం ఎలా చేయాలరా అని ఒక జోన్లోకి వచ్చేస్తారు సార్. అలా నాకు వర్కౌట్ అవుతుంది if I do film with them.
Right,
అందుకే ఎప్పుడన్నా ఇంక ఇది రైట్ సబ్జెక్ట్ రా మనం ఎగ్జిక్యూట్ చేసుకోవాలరా అనుకున్నప్పుడు ఉన్నప్పుడు I I sit with this team, మనం చేద్దాము అని.
కొంచెం కంటెంట్ డ్రివెన్.
ఇప్పుడు ఒక నెక్స్ట్ టూ ప్రాజెక్ట్స్ మేమే చేస్తున్నాం.
K Ramp కూడా తర్వాత.
కాదు సార్, కే ర్యాంప్ తర్వాత, కే ర్యాంప్ దాని తర్వాత ఇంకొక
K Ramp is commercial film basically,
it's out and out youthful entertainer sir. నేను కామెడీ ఫిలిం చేసి చాలా రోజులు అయిపోయింది. అంటే that vibing entertainment ఉంటుంది కదా సార్, ఎక్కడో దానికి దూరం అవుతున్నాను, ఆ సీరియస్ సబ్జెక్ట్స్ వైపు వెళ్తున్నాను. ఎస్ఆర్లో అంత ఎనర్జెటిక్గా కొంచెం కామెడీ అది ఇది ఉన్న తర్వాత చేయట్లేదు, అందుకని ఒక్కసారి గట్టిగా ఎంటర్టైన్ చేద్దామని. That is going to be one of my best sir. చాలా బాగుంటుంది. నేను అంటే we almost work for one and half year on that script. We're so excited to bring that soon. I think ఏమో ఎప్పుడు వస్తారో తెలియదు, బట్ ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఇంక షూట్కి వెళ్తాను.
రైట్. ఇప్పుడు కాలాంటి హిట్ వచ్చింది అనుకోండి ఒకటి, జనరల్గా అది కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అట్ the same time ఆ కాన్ఫిడెన్స్ కూడా it can mislead you to take wrong decisions. అది ఎలాగా మీరు దాన్ని తగ్గించుకొని ఆ, మీ సక్సెస్ మిమ్మల్ని ఎఫెక్ట్ చేయకుండా ట్రై చేస్తున్నారు?
నాకు వచ్చే ఛాన్సే లేదు సార్, ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసింది, అది చాలా గట్టిగా వచ్చింది నాకు. సో అది ఎప్పుడూ లేదు సార్. అంటే కా నాకు ఇచ్చింది ఏంటంటే ఓన్లీ ఓకే నేను నమ్మింది నిజమవుతుంది. If when I believe something this will work out, అది వర్కౌట్ అవుతూ వచ్చింది from beginning of my career. Okay దాన్ని నమ్ముదాం, ఇంకా నువ్వు గట్టిగా నమ్మావా అది అవుతుంది, దాన్ని పట్టుకో అనే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఇచ్చింది సార్ కా. సో కాబట్టి కా తర్వాత ఒప్పుకునే ప్రతి ఒక్క స్క్రిప్ట్ నేను ముందు చేసిన తప్పులు ఒక్కటి కూడా రిపీట్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను సార్. ఇన్ అండ్ అవుట్ మొత్తం దాన్ని డిజైన్ చేసుకొని మేకర్స్తో ముందే కూర్చొని ఏం చేద్దాం ఎలా చేద్దాం అని డిజైన్ చేసుకుంటే తప్ప సెట్స్ పైకి వెళ్ళట్లేదు సార్. లేట్ అయినా పర్లేదు కానీ I'm not as మీరు నాకు ఇంకా గుర్తు, మీరు నాకు చెప్పిన మాట యాజ్ ఏ యంగ్ హీరోగా మీరు నాకు అప్పుడు ఇచ్చిన ఒక సజెషన్ కా అప్పుడు don't rush it, ఇప్పుడున్న సినారియోలో నువ్వు ఎన్ని ఫిలిమ్స్ చేస్తున్నావు అని కాదు, how how good you are delivering the film. So I'm taking time sir, ఎక్కడ తొందరపడట్లేదు.
Yeah,
కా నుంచి ఒప్పుకునే స్క్రిప్ట్ ఇది దిల్రుబా ముందు కా ముందు ఒప్పుకున్న సినిమా అయినప్పటికీ ప్రతి ఒక్క కేర్ తీసుకున్నాం సార్. స్క్రీన్ పైకి వచ్చేసరికి ఇప్పుడున్న దానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఏముంటే బెటర్మెంట్స్ ఉంటాయి కేర్ తీసుకున్నాం. కా తర్వాత చేసే ప్రతి ఒక్క సినిమా ఇంకా ప్రీ ప్రొడక్షన్ నుంచే we are very clear sir. I'm literally excited about my future films.
good
ఎప్పుడెప్పుడు వాటిని మేము ముందుకు తీసుకొస్తాను.
గుడ్. ఎందుకంటే ఇప్పుడు మీరు మీరు వచ్చిన position it's not easy for any newcomer to, అంటే ఎంత తొందరగా వచ్చినా కూడా there is God screenplay అన్నట్టు, you never know.
అదే
So మీరు అవన్నీ అధిగమించుకొని you are in a position where you can make a decision, at the same time you can you can justify the budgets and all that.
Yes sir,
ఆ పొజిషన్లో ఉన్నప్పుడు you your decision making కరెక్ట్గా తీసుకుంటే there is no stopping అన్నట్టు.
అదే తప్పకుండా సార్, ఎవ్రీ స్టెప్ చాలా క్లియర్గా కాన్షియస్గా తీసుకుంటున్నాను. Let's see.
Yeah, so Dilruba March fourteenth release అవుతుంది. Opposite Court. Court is a content driven film, this is little commercial love story. There is no పోటీ ఏం లేదు, బోత్ are different.
Another thing I noticed is last year last month only two two Fridays, ఈ ఈ నెల ఓన్లీ టూ ఫ్రైడేస్ అంటే కొంచెం రీజనబుల్ ఫిల్మ్స్ వచ్చాయి.
Hmm.
మిగిలిన సినిమా మిగిలిన ఫ్రైడేస్ సినిమాలే లేవు. అంటే మీరు చేస్తున్నారు, Vishwak Sen is doing more number of films, Nani is doing more number of films. అంటే హీరోలు అందరూ తగ్గ తగ్గించేశారు. It's good that you guys are maintaining volumes. Volumes is very important for the industry.
అంటే
అంటే ప్రతి వారం ఒక ఒక రీజనబుల్ ఫిల్మ్ అన్నా ఉండాలి ఫర్ ఆడియన్స్. అది ఉండటం లేదు లాస్ట్ ఇంక్లూడింగ్ జనవరి.
అంటే ఏమవుతుందంటే సార్, నేను అర్థం చేసుకున్న చిన్న అనాలిసిస్ ఏంటంటే, ఇప్పుడు మేము one and half year two years గ్యాప్తో ఒక ఫిలిం వచ్చింది అనుకోండి సార్, ఓపెనింగ్స్ కానీ కలెక్షన్స్ కానీ బిజినెస్ మాడ్యూల్ కానీ ఒకలా ఉంటుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఎవ్రీ ఎయిట్ మంత్స్కి అలా వస్తుంటే ఏంటంటే ఓపెనింగ్స్ విషయంలో కొంచెం ఎఫెక్ట్ కొట్టచ్చు అండ్ బిజినెస్ విషయంలో కూడా కొంచెం ఎఫెక్ట్ కొట్టచ్చు. Because చాలా రోజుల తర్వాత వస్తుంటే వాళ్ళకి ఎరే వెళ్ళి చూద్దామని కావచ్చు, బిజినెస్ మాడ్యూల్లో కూడా సమ్ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ ఫిలిం ఇది వచ్చిందని.
రైట్.
అది చాలామందికి ఉంది సార్. అందుకే they don't do consciously back to back films. ఈ సినిమా మనకు బాగా ఆడిందంటే కొంచెం టైం తీసుకొని సినిమా చేద్దాం, హర్రీ ఏమొద్దని. But what I believe is మనమున్న స్టేజ్లో యాజ్ ఏ యంగ్స్టర్గా ఇప్పుడే ఉన్నాము, లైక్ ఆ బిజినెస్ మాడ్యూల్లోకి నెంబర్స్ గేమ్లోకి కాకుండా let's try to do more number of films. Of course content is very important. నాకు ఆ క్లారిటీ ఉంది సార్. మేబీ నేను ఇయర్కి నేను త్రీ ఫిలిమ్స్ చేద్దాన్ని ప్రయత్నిస్తున్నాను. ఒక్కొక్కసారి మేబీ ఓపెనింగ్స్ విషయంలో ఎఫెక్ట్ కొట్టచ్చేమో. If content is great nothing will stop. Content బాగుంటే మళ్ళీ వెళ్ళి చూస్తారు
ప్రమోస్ సాంగ్స్ ఈ రెండు ప్రామిసింగ్గా ఉంటే ఈ ప్రతి సినిమాకి ఉంటారు.
అంతే. అదే సార్,
అంటే every every audience is willing to spend on ticket every Friday.
అదే
ఆ ఫ్రైడేకి వాళ్ళు వాళ్ళకి interest. They I don't think they are worried about money also, they are more worried about spending time and getting getting vested అన్నట్టు.
time exactly right no time
So they are willing to spend. Only thing is minimum guarantee.
minimum guarantee
వాళ్ళని వెళ్ళినందుకు ఎందుకు వెళ్ళాం అనుకోకుండా చేస్తే చాలు.
అనుకోకుండా చేస్తే sir.
Yeah
We are taking care sir. Particularly నేనైతే ఆ విషయంలో చాలా కాన్షియస్గా ఉన్నాను. మన సినిమా ఒకటి వస్తుంది అంటే వాళ్ళకి ఎంత మనం ఇంప్రెస్, ఇప్పుడు అందరినీ ఇంప్రెస్ చేయడం అంటే it's very rare feat. వాళ్ళని విసిగించకపోతే చాలు. థియేటర్లో కూర్చున్నప్పుడు అట్లీస్ట్ అరే ఎందుకు వచ్చాంరా ఈ సినిమాకి అనే విసుగు తెప్పించకుండా అదైనా కేర్ తీసుకుందాం, అది బేసిక్ థింగ్.
రైట్.
ఆ తర్వాత మనం ఎంత చేస్తున్నాం అన్నది డిపెండ్స్ ఆల్.
బేసికల్గా థియేటర్కి ఎవరు వస్తారంటే ఆల్రెడీ మీ ప్రమోస్ చూసి ఓకే రీజనబుల్, సో ఆ ప్రమోస్లో మీరు చూపించింది జస్టిఫై చేయగలిగితే చాలు సినిమాలో.
చాలా అంతే.
దే
నేను అందుకే నేను అందుకే సార్ చాలా క్లియర్గా నా ఫిలిమ్స్ అన్నీ ఏంటన్నది నేను ముందే చెప్తున్నాను.
ట్రైలర్లో చూపించేస్తున్నారు story.
ట్రైలర్లో చూపిస్తున్నాను, నేను మాట్లాడే మాటల్లో క్లియర్గా చెప్తున్నాను. ఈ సినిమా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళని చీట్ చేయడం కానీ ఏమీ వద్దు. This is what this film is all about. మీరు ఈ సినిమాకి వస్తే దక్కుతుంది. కాకు కూడా అదే చెప్పాను, దిల్ రూబాకు కూడా అదే చెప్తున్నాను సార్. వెరీ ప్రాపర్గా ఉన్నాను ఆ విషయంలో.
Right. So I hope Dilruba year I mean నెలకు ఒక మంచి హిట్ పడాలి ఇండస్ట్రీకి.
అదే
సో ఈ నెలలో your film and the films that are coming for the month end అన్నీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అదే sir, thank you so much sir, thank you so much sir, thank you sir, thank you sir.
All the best.